అందరికీ నమస్కారం అండి. విజయవాడ మచిలీపట్నం పోర్ట్ రోడ్డు హైవే, ఇదిగోండి హైవే. హైవే నుండి డైరెక్ట్ రోడ్డు అండి మన ప్రాజెక్టులోకి. ఇది హైవే పామర్ దగ్గర అండి. లేఅవుట్ అండి, సిఆర్డిఏ లేఅవుట్. పన్నెండు ఎకరాలు ఇది. పన్నెండు ఎకరాల్లో మనకు నూట ముప్పై మూడు గజాల నుంచి ఇస్తున్నారండి. దీంట్లో గజం పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఇదిగోండి ఇల్లు పామర్ అండి, ఇది పామర్. మళ్ళీ బందర్ రోడ్డు, పాత బందర్ రోడ్డుకి వెళ్ళిపోద్ది ఆ ఇల్లు పక్క నుంచి మన వెంచర్లోంచి దారి. మళ్ళీ ఇటు వచ్చి నేషనల్ హైవే ఇటు. ఇది నేషనల్ హైవే అండి. ఇది మంచి ఇన్వెస్ట్మెంట్ అండి. త్వరలో ఒక నాకు తెలిసి ఒక టూ ఇయర్స్లోనే ఇల్లు కట్టేసుకోవచ్చు. ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోద్ది కాబట్టి మొత్తం టూ ఇయర్స్లో ఇల్లు కట్టేసుకోవచ్చు. ఆల్రెడీ ఆ పక్కన ఇల్లు కట్టారండి. గజం పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు. హైవే ఆనుకునే రోడ్డు, హైవే ఆనుకునే రోడ్డు అండి ఇది. అదిగోండి హైవే నా నుంచి డైరెక్ట్ రోడ్డు మన ప్రాజెక్టులోకి. పన్నెండు ఎకరాలండి ఈ ప్రాజెక్ట్ వచ్చి. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Suresh Ramisetti, Rajadhani real estate, nine six zero three one zero eight zero two seven. Thank you అండి, నమస్తే.